కొత్తపేటలో ఈటెల రాజేందర్ చేపట్టిన ధర్నాలో బీజేపీ శాసనసభాపక్షనేత మహేశ్వరరెడ్డి పాల్గొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం పేరుతో దోచుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మూసీ ప్రక్షాళన పేరుతో దోచుకోవాలని చూస్తోందని ఆరోపించారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా పేదల ఇళ్లను కూల్చినట్లు బడాబాబుల ఇళ్లను కూల్చగలరా అంటూ మహేశ్వరరెడ్డి ప్రశ్నించారు.
ఈ ప్రభుత్వం వచ్చేది న్యాయం చేస్తుంది, అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందని చెప్పేసి ఎన్నో ఆశలతోటి ఎదురు చూస్తున్నటువంటి పేద కుటుంబాలకి ఈరోజు పొట్టలు కొట్టేటువంటి ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి నివాస ప్రాంతాలు కానీ, నిరుపేదల ఇల్లు కానీ, మరి ఇదే ఇదే రకంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ లో ఉన్నటువంటి బడాబాబుల జోలికి ఎందుకు వెళ్తారని అడుగుతున్నా. వాళ్ళకి నోటీసులు ఇచ్చి హైకోర్టుకి స్టే ఇప్పిస్తారు, ఇక్కడ నిరుపేదల్ని మాత్రం ఏ నోటీసు లేకుండా కూలుస్తారు. ఇది అన్యాయం కాదని అడుగుతా ఉన్నా. అంతేకాదు, మొన్న నీ తమ్ముడికి నోటీస్ ఇప్పించుకుంటే హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు కూడా అలాంటి నోటీసులు ఇస్తే వీరు కూడా కోర్టును ఆశ్రయించే అవకాశం ఉంది కదా. మరి వీరికి ఎందుకు నోటీసు ఇవ్వకుండా కేవలం మీ తమ్ముడికి లేకుంటే బడా బాబులకి నోటీసులు ఇచ్చి ఇక్కడ నిరుపేదలు మాత్రం ఏ నోటీసు లేకుండా మీరు కూల్చే అధికారం మీకు ఎవరు ఇచ్చారని అడుగుతా ఉన్నాను. అందరికీ సమాన న్యాయం లేకుండా కేవలం నీవు ఇక్కడ ఉన్నటువంటి, నేను అదే రోజు అసెంబ్లీలో చెప్పిన, అదే రోజు అసెంబ్లీలో మాట్లాడుతున్న సందర్భంగా చెప్పిన, నీవు హైడ్రా పేరు మీద కూల్చేటువంటి కూల్చులు కానీ నువ్వు మూసి ప్రక్షాళన పేరు మీద నువ్వు చేసేటువంటి ఆలోచన ఒక దుర్మార్గమైన ఆలోచన అని చెప్పి తెలియజేసినాను. ఎందుకంటే నీ ఆలోచన వెనుక ఆ రోజు ఏ రకంగానైతే కాళేశ్వరం పేరు మీద లక్ష కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు చేసుకుని ఆ ప్రభుత్వం ఏటీఎంగా మార్చుకున్నదో, నువ్వు కూడా ఒక ప్రాజెక్టు క్రియేట్ చేస్తున్నావు. అదే మూసీ ప్రాజెక్టు లక్ష కోట్ల రూపాయలు మళ్ళీ ఖర్చు పెట్టి లక్ష కోట్ల రూపాయలతోటి నువ్వు ఒక ఏటీఎం గా నీ ఆస్తులను గుత్తేదారులకు ఇవ్వడానికి మాత్రమే నువ్వు హైడ్రాను మొదలు పెట్టినావు, మూసీ కోసం ఆలోచన చేస్తున్నావు.